మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండల్ రాంపల్లి దాయరా గ్రామ మాజీ సర్పంచ్ డాక్టర్ మల్లేష్ కు బలహీన పేద ప్రజలకు సేవ చేసినందుకు భరత్ విభూషణ్ అవార్డు 2024 ప్రదానం చేయడం జరిగింది.
సభాయ నమః. శారదా గీతం అండి. ఎంజాయ తొగరేకువై మలి సంకాలేన మణిరౌత్రివై సాయం సమాయాత సావిత్రివై అనలాత్మికే అనిలాత్మికే శ్రీదేవి జై శ్రీదేవి చైతన్య చంద్రాత్మికే.
Yes, sir. Thank you, sir. Thank you, sir.
Varun నా తీసుకురా. అలాగే కయ్యాల
శర్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
సార్, మధ్యలోకి వెళ్ళండి. ప్లీజ్ సార్, కొంచెం జరగండి సార్.
అదే అదే
Yes sir, ready.
పిలుస్తున్నారు సార్.
Thank you.
ఇయ్యాలి మరి.
తర్వాత
నారీ లెజెండ్ అవార్డ్ ఆనరబుల్ శ్రీమతి డాక్టర్ శ్రీదేవి గారు. డాక్టర్ శ్రీదేవి గారు.
మేడం, ఇక్కడ చూడండి. Thank you, thank you.
ఉన్న ఉన్నాయి ఒక సార్ వాళ్ళు.
వాళ్ళు పేపర్లో ఉంటారు, వాళ్ళు అవార్డు తీసుకున్నట్టు ఉండదు. కాబట్టి మీరు దయచేసి మంచిగా కూర్చొని.
ప్రతాని రామకృష్ణ గౌడ్ గారు ఉన్నారు. దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని, సభా కార్యక్రమాన్ని
వర్ధమాన కళాకారులకు ఒక ఊపిరి, చాలా సౌజన్యమూర్తి. సామాజిక కార్యక్రమాల్లో రామకృష్ణ గౌడ్ గారి ప్రత్యేకమైనటువంటి పాత్ర.
సత్కారం మనం చూస్తున్నాం. దుబాయ్ లో ఏ చిన్న కళాకారుని కూడా విడిచిపెట్టకుండా మరి హెల్త్ కార్డ్స్ కానీ, తర్వాత సన్మానించడం కానీ, గుర్తించడం కానీ మనం.
అలాగే రామారావు గారు, అలాగే మధుసూదన్ గారు, అలాగే సృజన గారు, ఆంజనేయులు గారు, మల్లేష్ గారు, మిత్రులు వేదిక మీద ఉన్నవాళ్ళు, మరియు యాంకర్ అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్న యాంకర్ కృష్ణవేణి గారు, మరియు సోదరుడు మన వరుణ్ గారు, ఇక చాలా మంది మిత్రులు ఉన్నారు పేరు పేరున. మార్గాన్ని చూపాలని మీరు తీసుకున్న ఈ అవార్డు మీ భవిష్యత్తుకు ఒక పునాది రాళ్లలో ఒక పెద్ద రాయి కావాలని, మీరు మెట్లు పేర్చుకుంటూ ఇల్లు ఎలా కట్టుకుంటారో ఈ అవార్డులు కూడా మీ జీవితానికి మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను, మంచి పేరుని ఇస్తాయి. కాబట్టి వీటిని తీసుకున్నంత మాత్రాన మీకు ఒక గొప్ప పేరు కోసము, మంచి నడవడి కోసం మీకు ఉపయోగపడతాయి. అదే విధంగా మీరు ఉపయోగించుకోవాలి. కళాకారులు ఇప్పుడు చాలా మంది కూడా డ్యాన్స్ చేశారు, పాటలు పాడారు. అందరు ఇంకా అభివృద్ధిలోకి రావాలని వేదిక మీద ఉన్న పెద్దలందరూ మీ మీ ఆశీర్వాదాలతో ఈ రోజు ఈ ప్రాంగణం ఉన్న ప్రతి ఒక్కరిని దీవించాలని కోరుకుంటూ, ఇప్పుడు మనకు ఒక మంచి కార్యక్రమాన్ని ఇలాగే మునుముందు ఈ రోజు మొదలైన మన శ్రీనివాస్ గారి ప్రోగ్రాము దినదినాభివృద్ధి చెంది 100 ఏళ్ళు ఈ ప్రోగ్రాం గొప్పగా జరుపుకొని 100 ఏళ్ళు మా అందరిని గెస్టుగా పిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలి. జై ఎన్టీఆర్, జై ప్రోగ్రాం.
म्हणून साजरा केला जातो. या दिवशी प्रत्येक मानवाच्या अधिकाराच्या संबंधाने कार्यक्रम करत असतो.
బ్యాగ్ దేఖో ప్రోగ్రామ్.
कोणाचे काही जे काय असतील प्रश्न, त्या प्रश्नासाठी न्याय मागण्यासाठी तहसील, मंत्री साहेब,
అదే అదే మన దాంట్లో
कलेक्टर यांना आम्ही निवेदन देत असतो. कोणी वेगवेगळ्या प्रकारचे कार्यक्रम करत असतात. एक कोणी मेळावा घेते, कोणी धरणे आंदोलन करते, कोणी निवेदन देते, कोणी महिलांच्या प्रश्नावर काम करते, महिलांचा मेळावा घेतात.
సర్టిఫికేట్ ఉండదు, మెమంటోకు ఉండదు.
आणि अशा प्रकाराचा मी महाराष्ट्रामध्ये नांदेड डिस्ट्रिक्ट आहे, मुखेड तालुक्यामध्ये महिलांच्या आणि मुलांच्या विकासासाठी मी काम करत असतो.
ఒక్క నిమిషం సార్,
आमची स्वतःची संस्था आहे, आमची संघटना आहे.
వస్తున్నాయి సార్, వస్తున్నాయి.
संघटना आहे आमची वंचित हक्क आंदोलन म्हणून, आणि वंचिताच्या हितासाठी आम्ही काम करतो. आणि मला महाराष्ट्रामधून असून मी आंध्राच्या स्टेटमध्ये येऊन मला पुरस्कार दिले, त्याबद्दल तेलंगणा स्टेटमध्ये येऊन पुरस्कार दिले घेतलो मी केंद्रामध्ये.
అట్లాగా అట్లా అట్లాగా అట్లాగా.
आणि श्रीनिवास कुलकर्णी सर, जय भीम, जय भीम.
అద్భుతం అద్భుతం.
నేషనల్ బంగారు నంది award
ఇక్కడ తిరగండి, ఇక్కడ తిరగండి, ఇక్కడ తిరగండి
district Telangana state.
Sir, కొంచెం ముందు రండి. అట్లా. Yes, ready ready. Madam ఇక్కడ చూడండి మేడం. Thank you.
Mallesham గారు డాక్టర్ వారు అవార్డు స్వీకరిస్తున్నారు. ఆ తర్వాత
కార్యక్రమం పెట్టి నేను దత్తాత్రేయ గారిని ఆహ్వానించమన్నాను. దత్తాత్రేయ గారు హర్యానా గవర్నర్గా ఉత్తర హర్యానా గవర్నర్గా వచ్చి చాలా అభినందించాడు మా శ్రీనివాసులు. అసలు నిరర్ధంగా అయిపోయింది సభ అంతా. అలాంటి విలక్షణ వ్యక్తి మా రాజు. ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి మేధావి వర్గానికి ఇవ్వటం, సాంఘిక సామాజిక సేవ తత్పరత, ఉపాధ్యాయ వృత్తి, అన్ని వృత్తుల వాళ్ళకి ఇవ్వటం సంతోషంగా భావిస్తూ కార్యక్రమంలో ప్రత్యేక ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు బూరుగు వారిని మాట్లాడవలసిందిగా కోరుతూ, బూరుగు వారు సమన్యాయాన్ని సమర్థ న్యాయాన్ని సమర్థవంతంగా తీర్పు చేసిన సౌజన్యమూర్తి, కళాకారులకు కళా సంస్థలకు సీనన్న పురోహితులాగా హడావుడి ఎందుకు ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేయండి. ఇవాళ ఈ కార్యక్రమంలో మా శ్రీనివాసరాజు గారికి అత్యంత ఆప్తులు, వారి ద్వారానే నాకు సీనన్న పరిచయం. సీనన్న నాకు మా తమ్ముడి కంటే ఎక్కువ. మొదటిసారి కార్యక్రమం ఏర్పాటు చేయగానే నాకు ఫోన్ చేశారు, గురుగారు మీరు రావాలని. నేను బుసగొడతాను కానీ కరవ. కాబట్టి మా శ్రీనివాస్ గారిని అభినందిస్తూ ఆశీర్వదిస్తూ గౌరవ పెద్దలు బూరుగు వారు గొప్ప ప్రసంగవేత్త కానీ కాలాన్ని దృష్టిలో పెట్టుకొని 2 నిమిషాలు మిమ్మల్ని ఆశీర్వదించవలసిగా కోరుతున్నాను.
ఈరోజు శ్రీనివాస్ గారు ఒక చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సృజన గారు వచ్చారు. వారు మంచి సామాజిక సేవిక, ఎన్నో సామాజిక కార్యక్రమాలలో పాల్గొంటూ వస్తున్నారు. ఆ తర్వాత ఒక హెడ్ మాస్టర్ గారు ఉన్నారు, మల్లేశమా చంద్రు గారు, ఆ తర్వాత మల్లేశం గారు, సృజన గారి పేరు చెప్పాను. మేడం సుశీల గారు గొప్ప రచయిత్రి కాదు, టీచర్, she teacher, రాజకీయవేత్త, సామాజిక సేవిక. ఈరోజు ఎందరో కవులు, గాయకులు, రచయితలు వచ్చారు. వాళ్ళందరికీ మన శ్రీనివాస్ గారు అవార్డులు ఇచ్చారు, వాళ్ళను గౌరవించారు. చాలా సంతోషం. ఇది గొప్ప సభ, ఎందుకంటే గొప్ప గొప్ప మేధావులు వచ్చారు ఈ సభకి. అందరూ మంచి మేధస్సు కలవారు కాబట్టి వారికి సభాముఖంగా శుభాభినందనలు తెలుపుకుంటున్నాను. నాకు గౌరవనీయులు సభాధ్యక్షులు శర్మ గారు 2 నిమిషాలు ఇచ్చారు. ఈ పేర్లు చదవటంలోనే 2 నిమిషాలు అయిపోయినాయి. ఇంకా మాట్లాడాలంటే ఇంకా చాలా గొప్ప మంది ఉన్నారు ఇక్కడ, పెద్ద పెద్ద వక్తలు ఉన్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు భవిష్యత్తులో ఇంకా గొప్ప కార్యక్రమాలు నిర్వహించాలంటూ ఇలాగే కవులకు, సాహితీవేత్తలకు అవార్డులు ఇచ్చి వారిని ప్రోత్సహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సాంస్కృతిక శాఖ సారథ్యంలో GCS Valluri foundation and Pragathi foundation international human rights day special ఈ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నటువంటి మన శ్రీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వాగతం తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు దైవజ్ఞ శర్మ గారికి, మన స్థానిక జడ్జి న్యాయమూర్తి గారు పేరు మధుసూదన్ సార్ గారికి, మరి అదేవిధంగా మాణిక్యరావు గారికి, మిస్ యూనివర్స్ సృజన గారికి, పెద్దలు ఆంజనేయులు సార్ గారికి మరియు మేడం గారికి, ఇతర మాజీ వేణుగోపాల్ సార్ మాజీ సెంట్రల్ మినిస్టర్ గారికి, వీరందరికీ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఎంతో కష్టించి ఇతర సేవలు చేసి ఇంత ముందుకొచ్చి ఈ అవార్డును అందుకున్నటువంటి అవార్డు గ్రహీతలకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమము ఎంతో కష్టపడి ఎంతో మంది హృదయాలను గెలుచుకొని ఇంత దూరం తీసుకొచ్చినటువంటి మన శ్రీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంకా ఎంతో సంఘ సేవకులకు, ఎంతో ముఖ్యులకు భవిష్యత్తులో ఎంతో మందికి ఇవ్వాలని కోరుకుంటూ, నాకు ఈ చిన్న అవకాశానికి చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వచ్చిన వారికి ప్రత్యేకంగా మరోసారి కృతజ్ఞతలు, thanks చెప్తూ ఈ అవకాశాన్ని ముగిస్తున్నాం.
అందరికీ నమస్తే. నా పేరు సృజన, మిసెస్ యూనివర్స్ 2022. నేను ఒక మలబార్ గోల్డ్ మోడల్. ఇంకా చాలా ఈవెంట్స్కి నేను చీఫ్ గెస్ట్గా వెళ్ళాను. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్సుమాంజలు. అవార్డు గ్రహీతలందరికీ కంగ్రాచులేషన్స్ అండి. ఈరోజు ఈ స్టేజ్ని మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. శ్రీనివాస్ గారు ఇలాంటి ఆపర్చునిటీ కల్పించడం చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. Thank you so much for giving this opportunity.
చేస్తూ మరి ఈరోజు సభాధ్యక్షులు గౌరవనీయులు సంఖ్యాశాస్త్ర మిసెస్ తెలంగాణ సౌజన్య గారికి, అంజనలు గారికి, మల్లేష్ గారికి, మరి మహిళా రంగంలో ఎన్నో మార్పులకు శ్రీకారం చుట్టిన గౌరవనీయురాలు మా సుశీల గారికి, అదేవిధంగా గౌరవ ప్రముఖ న్యాయవాదులు తన సీట్లో కూర్చున్నప్పుడు ఒక్కటి కూడా అన్యాయం చేయకుండా, స్టైల్ ఇవ్వకుండా మన న్యాయం చేసిన మా మసూన్ గారికి, ఇప్పుడే వచ్చిన ప్రముఖ ఆయుర్వేద డాక్టర్ అనూప్ గారికి, శ్రీనివాస్ గారికి, మరి వారి మిత్ర బృందం అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి పెద్దలు కోదండరామ్ గారు మరొక అత్తగా వచ్చేసి అవార్డు ఇచ్చి పోయిన సందర్భం, మరి మిగతా అవార్డులు మాతో పంపిణీ చేసిన శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఓ మంచి కార్యక్రమం. ఎందుకంటే వల్లూరి ఫౌండేషన్ ఏం చేసినా కూడా మధ్యాహ్నం చేస్తాడు, సాయంత్రం ఇబ్బంది అని చెప్పేసి. మధ్యాహ్నం కూడా 1 నుంచి 3-4 మధ్యాహ్నం ఉంటుంది. మాకు ఎప్పుడు లేట్ అవుతుంటుంది, మధ్యాహ్నం ప్రోగ్రామ్స్ ఉంటాయి. అది ఆదివారం పెడతారు. ఆదివారం నాడు చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి. మనం కూడా టీవీలలో చూస్తుంటాం ఆదివారం నాడు సీరియల్స్, జెమినీ సీరియలు, తర్వాత మా సీరియలు, స్టార్ సీరియలు, సవతి కొడుకును అత్త ఎట్లా పంపాలి, అత్తను పెద్ద కొడుకు ఎట్లా పంపాలి. చూడకుండా మీరు
వల్లూరు ఫౌండేషన్ వారు వారి మిత్రులు ఇచ్చిన అవార్డులు చిన్న పెద్ద కాదు, కానీ మన బాధ్యతను పెంచుకుంటుంది. ఎవరు ఏ రంగంలో ఉన్నా కూడా అవార్డు ఇవ్వడం ద్వారా వారి బాధ్యతను మరింత పెంచే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వల్లూరు ఫౌండేషన్ వారికి, మన ప్రగతి సహకరించిన ప్రగతి ఫౌండేషన్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరికీ హ్యాపీ క్రిస్మస్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Yes madam. Okay మేడం, ఇక్కడ చూడండి.
ఆనందకరంగా ఉంది.
Thank you.
Congratulation sir.
Yes sir, ready sir. Sir thank you.
Srinivasaraju గారు నేషనల్ లెవెల్లో మతికొచ్చినట్టుగా ఇంటర్నేషనల్ లెవెల్లో ఆయన సన్మానం కార్యక్రమం జరగడం మనందరిలో చాలా సంతోషము.
Manik గారు.
అన్నగారు, మీ యొక్క మంచి మనసుకు నెమలి నాట్యం మర్చిపోయినా, కోయిల గానం మర్చిపోయినా, చుక్కలలో చంద్రుడు వరుస.
మల్లేష్ గారికి అయిపోయింది కదా.
ఓకే, అందరూ కూడా వారికి జరిగినటువంటి సత్కారం తర్వాత జనగణమన పాడేసుకుందాం. ఒక గారికి జరుగుతున్నటువంటి సత్కారం. గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
సమాజ సేవలో తనకంటూ ఒక ప్రస్థానాన్ని ఏర్పాటు చేసిన చిరంజీవి శ్రీనివాసరాజు గారు సంస్కృతి ద్వారా మంచి పనులు చేయనటువంటి ఒక భావనతోటి వల్లూరి ఫౌండేషన్ అనే ఒక ఫౌండేషన్ ప్రారంభం చేసి అనతి కాలంలోనే ఆంధ్రదేశంలో, తెలంగాణ రాష్ట్రంలో గొప్ప పేరు ప్రతిష్ట సంపాదించారు. చిరంజీవి శ్రీనివాసరాజులో గొప్పతనం ఏంటంటే అన్ని వాక్స్ ఆఫ్ లైఫ్స్ను సన్మానం చేయాలని ఒక భావన. ఒక
పోలీస్ శాఖ ఉంది, కానిస్టేబుల్ గారి నుంచి డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ వరకు. ఒక విద్యాశాఖ ఉంది, సామాన్యమైనటువంటి ఉపాధ్యాయుడి నుంచి డైరెక్టర్ ఆఫ్ హైయర్ ఎడ్యుకేషన్ వరకు. ఆ రకంగా వివిధ రంగాల్లో మరిచేటట్ల వ్యాపించిందో ఈ కాలంలో మాత్రం వల్లూరి ఫౌండేషన్ అవార్డు తీసుకోవాలన్న ఆసక్తి, ఉత్సుకత కలిగింది. ఎంతోమంది పెద్దల యొక్క ఆశీర్వాదం, భగవంతు దయ, ఆయన మంచి మనస్సు. వల్లూరు గురించి నాకు బాగా తెలుసు. 6-7 సంవత్సరాల నుంచి నేను నిలయ విద్వాంసులు అన్ని సభలకు నేనే అధ్యక్షత వహిస్తున్నా. ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది. మధ్యాహ్నం పూట కూడా సభ నిరంతరంగా ఉంటుంది. ఎవడి యొక్క వ్యక్తిత్వం ఎప్పుడు తెలుస్తుంటే సంపూర్ణమైన వేదిక ద్వారా ఉంటే ఆ అవార్డు నిర్వాహకుడిని మనం అభినందించాలి. ఇవాళ నంది అవార్డుతో కానీ, హంస అవార్డుతో కానీ, రకరకాల అవార్డుతోటి సన్మాన ప్రతిభామూర్తులకు సత్కరించి సంతోషంగా భావిస్తూ వల్లూరు ఫౌండేషన్ తీరాలు దాటి అగ్రరాజ్యాల్లో కూడా, విదేశాల్లో కూడా అవార్డు ఇచ్చే స్థాయికి ఎదిగాలని అభినందిస్తూ చిరంజీవి శ్రీనివాస్ని ఆశీర్వదిస్తూ సెలవు.
అందరికీ నమస్తే. నా పేరు Srujana, Mrs Universe 2022, Malabar Gold model, కొన్ని కంపెనీస్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాను. ఈరోజు వల్లూరి ఫౌండేషన్ ఈవెంట్ జరిగింది. శ్రీనివాస్ గారు, వల్లూరి ఫౌండేషన్ శ్రీనివాస్ గారు నన్ను ఇక్కడికి చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరిగింది. ఇటువంటి అవార్డు ఈవెంట్కి నేను రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అతిరథ మహారథుల చేతుల మీదుగా అందరూ అవార్డ్స్ అందుకున్నారు. దైవజ్ఞ శర్మ గారు, కేంద్ర మంత్రి సముద్రాల వేణుగోపాలాచారి గారు, ఇంకా చాలా మంది విచ్చేశారు ఇక్కడికి. ఇటువంటి అవకాశం నాకు దక్కినందుకు చాలా సంతోషంగా భావిస్తున్నాను.
ఈరోజు జరిగినటువంటి ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ డే సందర్భంగా మరి ఎవ్రీ ఇయర్ డిసెంబర్ 10న వచ్చే ఈ కార్యక్రమాన్ని మేము ఈరోజు జరుపుకోవడము, మరి నిష్ణాతులైన వ్యక్తులను గుర్తించి వారికి అవార్డ్స్ బహుకరించడం. అవార్డు అనేది ఒక ఆక్సిజన్ లాంటిది. ఖచ్చితంగా వారు ఉత్తేజపరిచి సమాజ సేవకు ఉపయోగపడాలని ఉద్దేశంతో ఈ యొక్క వల్లూరి ఫౌండేషన్ ద్వారా మరి వివిధ రంగాలకు చెందిన వ్యక్తులను పిలిచి మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, గోవా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి మరి నిష్ణాతులైన వ్యక్తులందరినీ మనం సన్మానించడం జరిగింది. దీనికి మనకు ఎమ్మెల్సీ కోదండరామ్ గారు, మరి మాజీ మంత్రివర్యులు, మరి అట్లాగే సముద్రాల వేణుగోపాలాచారి గారు, మన తెలంగాణ ఫిలిం డైరెక్టర్ చైర్మన్ గారు ప్రతాని రామకృష్ణ గౌడ్ గారు, మరి గంగి మల్లేష్ గారు, దైవజ్ఞ శర్మ గారు, వివిధ రకాలకు చెందిన వ్యక్తులు ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చి వీరి చేతుల మీదుగా మరి గొప్ప సమాజ సేవ చేస్తున్నటువంటి వారిని సత్కరించడం అనేది జరిగింది. మరి ఈరోజు కాకుండా మరి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఎంతో మందిని మేము సన్మానం ద్వారా ముందుకు తీసుకెళ్తూ వాళ్ళు వివిధ సేవలు చేయాలనే ఉద్దేశంతో ఈ చేస్తున్న వల్లూరి ఫౌండేషన్ మరి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలనుకుంటూ మరి ముందుకెళ్తున్నటువంటి గొప్ప తరుణంలో మరి ఈ యొక్క విషయాన్ని మరి ప్రపంచ దేశాలకు మరి అదే మీ టీవీ ద్వారా మరి ఇంకో పేపర్ మీడియా ద్వారా వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
Thank you.